ఓం శాంతి. పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, మాయను వశం చేసుకునే మంత్రం మన్మనాభవ. ఇదే మంత్రంలో అన్ని విశేషతలు ఇమిడి ఉన్నాయి. ఇదే మంత్రం మిమ్మల్ని పవిత్రంగా చేస్తుంది. ప్రశ్న: ఆత్మ సేఫ్టీకి నంబర్ వన్ సాధనమేమిటి మరియు ఎలా? జవాబు: స్మృతి యాత్రే సేఫ్టీకి నంబర్ వన్ సాధనము. ఎందుకంటే ఈ స్మృతి ద్వారానే మీ క్యారెక్టర్స్ బాగవుతాయి, మీరు మాయపై విజయాన్ని పొందుతారు. స్మృతి ద్వారానే పతిత కర్మేంద్రియాలు శాంతిస్తాయి. స్మృతి ద్వారానే బలం వస్తుంది. జ్ఞాన ఖడ్గంలో స్మృతి అనే పదును కావాలి. స్మృతి ద్వారానే మధురంగా సతోప్రధానంగా అవుతారు. ఎవ్వర్నీ అసంతుష్టపరచరు. అందుకే స్మృతిలో బలహీనులుగా అవ్వకూడదు. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి, మేము ఎంతవరకు స్మృతిలో ఉంటున్నాము? ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ప్రతిరోజు తప్పకుండా అటెన్షన్ ఇప్పించవలసి ఉంటుంది. ఏ అటెన్షన్? Safety first. Safety ఏమిటి? స్మృతియాత్రతో మీరు చాలా చాలా సురక్షితంగా ఉంటారు. పిల్లల కొరకు ముఖ్యమైన విషయం ఇదే. తండ్రి అర్థం చేయించారు. పిల్లలైన మీరు ఎంతగా స్మృతియాత్రలో తత్పరులై ఉంటారో అంతగా సంతోషం కూడా ఉంటుంది మరియు మేనర్స్ కూడా సరిగ్గా ఉంటాయి. ఎందుకంటే పావనంగా కూడా అవ్వాలి, క్యారెక్టర్స్ కూడా తీర్చిదిద్దుకోవాలి. స్వయాన్ని చెక్ చేసుకోవాలి. నా క్యారెక్టర్ ఎవరికీ దుఃఖాన్ని ఇచ్చేదిగా లేదు కదా, నాకు దేహాభిమానమేమీ రావడం లేదు కదా. ఈ విధంగా చాలా బాగా స్వయాన్ని చెక్ చేసుకోవాలి. తండ్రి కూర్చుని పిల్లలు చదివిస్తారు. పిల్లలైన మీరు చదువుతారు కూడా, అలాగే చదివిస్తారు కూడా. అనంతమైన తండ్రి కేవలం చదివిస్తారు. మిగిలిన వారంతా దేహదారులే. ఇందులో మొత్తం ప్రపంచమంతా వచ్చేస్తుంది. ఒక్క తండ్రే విదేహి. వారు పిల్లలైన మీకు మీరు కూడా విదేహులుగా అవ్వాలి అని చెప్తారు. నేను మిమ్మల్ని విదేహులుగా చేయడానికి వచ్చాను. పవిత్రంగా అయ్యే అక్కడికి వెళ్తారు. అశుద్ధంగా ఉన్నవారినైతే తమతో పాటు తీసుకువెళ్లరు. అందుకే మొట్టమొదట ఇదే మంత్రాన్ని ఇస్తారు.
మాయను వశం చేసుకునే మంత్రమిది. పవిత్రంగా అయ్యే మంత్రమిది. ఈ మంత్రంలో ఎన్నో విశేషతలు నిండి ఉన్నాయి. దీని ద్వారానే పవిత్రంగా అవ్వాలి. మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. తప్పకుండా మనమే దేవతలుగా ఉండేవారము. అందుకే తండ్రి అంటారు, మీ సేఫ్టీని, రక్షణను కోరుకుంటే, దృఢంగా మహావీరులుగా అవ్వాలనుకుంటే ఈ పురుషార్థం చేయండి. తండ్రి అయితే శిక్షణను ఇస్తూ ఉంటారు, అలాగే డ్రామా అని కూడా అంటూ ఉంటారు. డ్రామానుసారంగా అంతా సరిగ్గానే నడుస్తుంది, కానీ భవిష్యత్తు కొరకు కూడా అర్థం చేయిస్తూ ఉంటారు. స్మృతి యాత్రలో బలహీనంగా అవ్వకూడదు. బయట ఉండే బంధనంలో ఉన్న గోపికలు ఎంతగా స్మృతి చేస్తారో అంతగా సమ్ముఖంగా ఉండేవారు కూడా స్మృతి చేయరు. ఎందుకంటే వారికి శివబాబాను కలుసుకోవాలి అన్న తపన ఉంటుంది. ఎవరైతే కలుసుకున్నారో వారికి కడుపు నిండినట్లయిపోతుంది. ఎవరైతే బాగా స్మృతి చేస్తారో వారు ఉన్నత పదవిని పొందగలుగుతారు. మంచి మంచి పెద్ద పెద్ద సెంటర్లు సంభాళించే ముఖ్యులు కూడా స్మృతియాత్రలో బలహీనంగా ఉన్నారు అన్నది గమనించడం జరిగింది. స్మృతి యొక్క పదును చాలా బాగుండాలి. జ్ఞాన ఖడ్గంలో స్మృతి యొక్క పదును లేని కారణంగా ఎవరికీ బాణం తగల్నే తగలదు. వారు పూర్తిగా మరణించరు. జ్ఞాన బాణాలు వేసి తండ్రికి చెందినవారుగా చేయాలి లేక మరజీవులుగా చేయాలి అని పిల్లలు ప్రయత్నిస్తారు, కానీ వారు మరణించరు. అనగా తప్పకుండా జ్ఞాన ఖడ్గంలో ఏదో గడబిడ ఉంది. డ్రామా పూర్తిగా యాక్యురేట్గా నడుస్తుంది అని బాబాకు తెలిసినా కానీ భవిష్యత్తు కొరకైతే అర్థం చేయిస్తూ ఉంటారు కదా. ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని ప్రశ్నించుకోండి, నేను ఎంతవరకు స్మృతి చేస్తున్నాను? స్మృతి ద్వారానే బలం వస్తుంది. అందుకే జ్ఞాన ఖడ్గంలో పదును కావాలి అని అంటారు. జ్ఞానాన్నైతే చాలా సహజ రీతిగా అర్థం చేయించవచ్చు. ఎంతెంతగా స్మృతిలో ఉంటారో అంతంతగా చాలా మధురంగా అవుతూ ఉంటారు. మీరు సతోప్రధానంగా ఉన్నప్పుడు చాలా మధురంగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. మీ స్వభావం కూడా చాలా మధురంగా ఉండాలి. ఎప్పుడూ అసంతుష్టులు అవ్వకూడదు. ఇతరులు అసంతుష్టులుగా అయ్యే వాతావరణము ఉండకూడదు. అటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ ఈశ్వరీయ కాలేజ్ని స్థాపన చేసే సేవ చాలా ఉన్నతమైనది. విశ్వవిద్యాలయాలైతే భారత్లో ఎన్నో ఉన్నాయి. వాస్తవానికి అవేవి విశ్వవిద్యాలయాలు కావు.
విశ్వవిద్యాలయమైతే ఒక్కటే ఉంటుంది. తండ్రి వచ్చి అందరికీ ముక్తి జీవన్ముక్తుల్ని ఇస్తారు. మొత్తం ప్రపంచంలోని మనుష్యమాత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ అంతమవ్వనున్నారని తండ్రికి తెలుసు. ఈ చీచీ ప్రపంచం యొక్క వినాశనాన్ని మరియు కొత్త ప్రపంచం యొక్క స్థాపనను చెయ్యండి అనే తండ్రిని పిలిచారు. తప్పకుండా తండ్రి వచ్చి ఉన్నారని పిల్లలు కూడా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మాయ పాంప్ అనగా షో ఎంతగా ఉంది. ఫాల్ ఆఫ్ పాంపే అనే ఒక నాటకాన్ని కూడా చూపిస్తారు. పెద్ద పెద్ద ఇళ్ళు మొదలైన వాటిని నిర్మిస్తున్నారు. ఇదంతా ఆర్భాటమే. సత్యుగంలో ఇన్ని అంతస్తుల భవనాలు తయారవ్వవు. ఇక్కడ అవి తయారవుతాయి, ఎందుకంటే నివసించేందుకు భూమి తక్కువగా ఉంది. వినాశనం ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు పెద్ద పెద్ద ఇళ్ళు అన్నీ కూడా పడిపోతాయి. ఇంతకుముందు ఇంత పెద్ద పెద్ద భవంతులు తయారయ్యేవి కావు. ఎప్పుడైతే బాంబులు వేస్తారో అప్పుడు అవి పేకమేడల్లా కూలిపోతాయి. అలాగని కేవలం వారు మాత్రమే మరణించి మిగిలిన వారు బతికిపోతారని కాదు. అలా కాదు. ఎవరు ఎక్కడ ఉన్నా, సముద్రంలో ఉన్నా, భూమిపై ఉన్నా, ఆకాశంలో ఉన్నా, పర్వతాలపై ఉన్నా, ఎగురుతూ ఉన్నా అందరూ అంతమైపోతారు. ఇది పాత ప్రపంచం కదా. ఎనభై నాలుగు లక్షల యోనులేవైతే ఉన్నాయో అవన్నీ అంతమైపోనున్నాయి. అక్కడ కొత్త ప్రపంచంలో ఇవేవీ ఉండవు. ఇంతమంది మనుషులు ఉండరు. ఈ దోమలు, జీవజంతువులు మొదలైనవేవీ ఉండవు. ఇక్కడైతే లెక్కలేనన్ని ఉన్నాయి. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా దేవతలుగా అవుతారు. కావున అక్కడ ప్రతి వస్తువు సతోప్రధానంగా ఉంటుంది. ఇక్కడ కూడా ఎవరైనా గొప్ప వ్యక్తుల ఇళ్లకు వెళ్తే ఎంతో శుభ్రత ఉంటుంది. మీరైతే అందరికన్నా గొప్ప దేవతలుగా అవుతారు. గొప్ప వ్యక్తులు అని కూడా అనరు. మీరు చాలా ఉన్నతమైన దేవతలుగా అవుతారు. ఇది కొత్త విషయమేమీ కాదు. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మీరు నంబర్ వారుగా ఇలా అయ్యారు. ఇంతటి చెత్త మొదలైనదేది అక్కడ ఉండదు. మేము చాలా ఉన్నతమైన దేవతలుగా అవుతాము అని పిల్లలకెంతో సంతోషం ఉంటుంది. మనల్ని చదివించేవారు ఒక్క తండ్రే. వారు మనల్ని చాలా ఉన్నతంగా తయారు చేస్తారు. చదువులో ఎల్లప్పుడూ నంబర్ వారు పొజిషన్ వారు ఉంటారు. కొందరు తక్కువగా చదువుకుంటారు, కొందరు ఎక్కువగా చదువుకుంటారు. ఇప్పుడు పిల్లలు పురుషార్థం చేస్తున్నారు. గొప్ప గొప్ప వ్యక్తులకు తెలియాలి అని పెద్ద పెద్ద సెంటర్లు తెరుస్తున్నారు. భారత్ యొక్క ప్రాచీన రాజయోగం కూడా ఎంతో మహిమ చేయబడింది. విశేషంగా విదేశీయులకు రాజయోగాన్ని నేర్చుకోవాలి అనే అభిరుచి ఎక్కువ ఉంటుంది.
భారతవాసీయులైతే తమో ప్రధాన బుద్ధి కలవారు, విదేశీయులెంతైనా తమో బుద్ధి కలవారు. అందుకే వారికి భారత్ యొక్క ప్రాచీన రాజయోగాన్ని నేర్చుకోవాలి అన్న అభిరుచి ఉంటుంది. భారత్ యొక్క ప్రాచీన రాజయోగం ఎంతో ప్రసిద్ధమైనది. దాని ద్వారానే భారత్ స్వర్గంగా అయ్యింది. పూర్తిగా అర్థం చేసుకునేవారు చాలా కొద్దిమందే వస్తారు. స్వర్గం, హెవెన్ గతించిపోయింది, అది మళ్ళీ తప్పకుండా వస్తుంది. హెవెన్ లేక ప్యారడైజ్ అన్నింటికన్నా గొప్ప ప్రపంచ అద్భుతం. స్వర్గం పేరు ఎంత ప్రసిద్ధమైనది. స్వర్గం మరియు నరకం, శివాలయం మరియు వేశ్యాలయం. ఇప్పుడు మనం శివాలయంలోకి వెళ్ళాలి అని పిల్లలకు నంబర్వారుగా గుర్తుంది. అక్కడకు వెళ్లేందుకు శివ్ బాబాను స్మృతి చేయాలి. అందర్నీ తీసుకువెళ్లే పండా మార్గదర్శకుడు వారొక్కరే. భక్తిని రాత్రి అంటారు, జ్ఞానాన్ని పగలు అంటారు. ఇది అనంతమైన విషయం. కొత్త వస్తువుకు మరియు పాత వస్తువుకు ఎంతో తేడా ఉంటుంది. ఇప్పుడు పిల్లలకు మనసు కనిపిస్తుంది. ఇంత ఉన్నతోన్నతమైన చదువును ఉన్నతోన్నతమైన భవనంలో మేం చదివించినట్లయితే గొప్ప గొప్పవారు వస్తారు అని. ఒక్కొక్కరికి కూర్చుని అర్థం చేయించాల్సి ఉంటుంది. వాస్తవానికి చదువు లేక శిక్షణ కొరకు ఏకాంత స్థానాలుంటాయి. బ్రహ్మజ్ఞానుల ఆశ్రమాలు కూడా నగరం నుండి దూరదూరాల్లో ఉంటాయి మరియు అవి కిందే ఉంటాయి. అవి ఎత్తైన అంతస్తుల్లో ఉండవు. ఇప్పుడు తమో ప్రధానంగా అయిన కారణంగా నగరాల్లోకి దూరిపోయారు. ఆ శక్తి అంతమైపోయింది. ఈ సమయంలో అందరి బ్యాటరీ ఖాళీగా ఉంది. ఇప్పుడు బ్యాటరీని ఎలా నింపాలి? తండ్రి తప్ప ఇంకెవ్వరూ బ్యాటరీని ఛార్జ్ చేయలేరు. పిల్లలకు బ్యాటరీని ఛార్జ్ చేయడంతోనే శక్తి వస్తుంది. దానికోసం ముఖ్యమైనది స్మృతి. అందులోనే మాయ విఘ్నాలు వస్తాయి. కొందరైతే సర్జన్ ముందు నిజం చెప్తారు, కొందరు దాచిపెడతారు. లోపల ఏ లోపాలైతే ఉన్నాయో వాటిని తండ్రికి తెలియజేయాల్సి ఉంటుంది. ఈ జన్మలో ఏ పాపాలైతే చేశారో వాటిని అవినాశీ సర్జన్ ముందు వర్ణించాలి. లేకపోతే లోలోపల మనసు తింటూ ఉంటుంది. వారికి వినిపించేసిన తర్వాత ఇక మనసు తిందు. లోపల ఉంచుకోవడం కూడా నష్టదాయకమే.
ఎవరైతే సత్యాతి సత్యమైన పిల్లలుగా అవుతారో వారు ఈ జన్మలో ఈ ఈ పాపాలు చేశాము అని పూర్తిగా తండ్రికి చెప్పేస్తారు. రోజు రోజుకు తండ్రి దృఢంగా చెప్తూ ఉంటారు, ఇది మీ అంతిమ జన్మ. తమో ప్రధానుల ద్వారా పాపాలైతే తప్పకుండా జరుగుతూ ఉంటాయి కదా. తండ్రి అంటారు, నేను అనేక జన్మల అంతిమంలో ఎవరైతే నంబర్ వన్ పతితునిగా అయ్యారో వారిలోకి ప్రవేశిస్తాను. ఎందుకంటే వారే మళ్ళీ నంబర్ వన్లోకి వెళ్ళాలి. ఎంతో శ్రమించవలసి ఉంటుంది. ఈ జన్మలో పాపాలైతే జరిగాయి కదా. తాము అసలేం చేస్తున్నారు అన్నది కూడా కొందరికి తెలియనే తెలియదు. నిజము చెప్పరు. కొంతమంది నిజం చెప్పేస్తారు. తండ్రి అర్థం చేయించారు, పిల్లలు ఎప్పుడైతే కర్మాతీత అవస్థ తయారవుతుందో అప్పుడు మీ కర్మేంద్రియాలు శాంతిస్తాయి. మనుషులు వృద్ధులుగా అయితే కర్మేంద్రియాలు ఆటోమేటిక్గా శాంతిస్తాయి. ఇక్కడైతే చిన్నతనంలోనే అన్నీ శాంతించాలి. యోగ బలంలో బాగా ఉన్నట్లయితే ఈ విషయాలన్నీ సమాప్తమైపోతాయి. అక్కడ ఎటువంటి అశుద్ధమైన రోగాలు, చెత్త మొదలైనవి ఉండవు. మనుషులు చాలా శుభ్రంగా శుద్ధంగా ఉంటారు. అక్కడది రామరాజ్యం, ఇది రావణరాజ్యం. అందుకే అనేక రకాల అశుద్ధమైన రోగాలు మొదలైనవి ఉన్నాయి. సత్యుగంలో ఇవేవీ ఉండవు. అసలు కడక్కండి. పేరే ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంది, స్వర్గం, కొత్త ప్రపంచం. అక్కడ ఎంతో శుభ్రత ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తారు, ఈ పురుషోత్తమ సంగంయుగంలోనే మీరు ఈ విషయాలన్నింటినీ వింటారు. నిన్న మీరు వీటిని వినేవారు కాదు. నిన్న మృత్యులోకపు యజమానులుగా ఉండేవారు. ఈరోజు అమరలోకపు యజమానులుగా అవుతారు. నిన్న మృత్యులోకంలో ఉండేవారని ఇప్పుడు సంగమయుగంలోకి రావడంతో అమరలోకంలోకి వెళ్లేందుకు మీరు పురుషార్థం చేస్తున్నారని మీకు నిశ్చయం ఏర్పడింది. చదివించేవారు కూడా ఇప్పుడు లభించారు. ఎవరైతే బాగా చదువుతారో వారు ధనం మొదలైన వాటిని కూడా బాగా సంపాదిస్తారు. గొప్పతనమంతా చదువుదే అని అంటారు. ఇక్కడ కూడా అంతే. ఈ చదువుతో మీరు చాలా ఉన్నతమైన పదవిని పొందుతారు. ఇప్పుడు మీరు ప్రకాశంలో ఉన్నారు. ఇది కూడా పిల్లలైన మీకు తప్ప ఇంకెవరికీ తెలీదు. మీరు కూడా మళ్ళీ గడియ గడియ మర్చిపోతారు. మర్చిపోవడం అనగా పాత ప్రపంచంలోకి వెళ్ళిపోవడము.
మనం కలియుగంలో లేమని ఇప్పుడు సంగంయుగి బ్రాహ్మణులైన మీకు తెలుసు. మనం కొత్త విశ్వానికి యజమానులుగా అవుతున్నామని సదా గుర్తుంచుకోవాలి. తండ్రి మనల్ని కొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకే చదివిస్తారు. ఇది శుద్ధ అహంకారం. అక్కడ అది అశుద్ధ అహంకారం. పిల్లలైన మీకైతే ఎప్పుడూ అశుద్ధమైన ఆలోచనలు కూడా రాకూడదు. పురుషార్థం చేస్తూ చేస్తూ చివర్లో రిజల్ట్ వెలువడుతుంది. తండ్రి అర్థం చేయిస్తారు, ఈ సమయం వరకు అందరూ పురుషార్థులే. ఎప్పుడైతే పరీక్ష జరుగుతుందో అప్పుడు నంబర్ వారుగా పాస్ అయి ఇక ట్రాన్స్ఫర్ అయిపోతారు. మీది అనంతమైన చదువు. దీని గురించి కేవలం మీకు మాత్రమే తెలుసు. మీరు ఎంతగా అర్థం చేయిస్తారు. అనంతమైన తండ్రి నుండి వారసత్వాన్ని పొందేందుకు కొత్త కొత్త వారు వస్తూ ఉంటారు. దూరంగా ఉన్నా కాని వింటూ వింటూ నిశ్చయబుద్ధి కలవారిగా అయిపోతారు. ఇటువంటి బాబా యొక్క సమ్ముఖంలోకి కూడా వెళ్ళాలి అని అనుకుంటారు. ఏ తండ్రి అయితే పిల్లలను చదివించారో అటువంటి తండ్రిని సమ్ముఖంగా తప్పకుండా కలుసుకోవాలి అని అనుకుంటారు. అర్థం చేసుకునే ఇక్కడికి వస్తారు. ఎవరైనా అర్థం చేసుకుని వారున్నా వారు కూడా ఇక్కడకు రావడంతో అర్థం చేసుకుంటారు. తండ్రి అంటారు, మీ మనసులో ఏదైనా విషయం ఉంటే, ఏదైనా అర్థం కాకపోతే అడగండి. తండ్రి అయితే అయస్కాంతం కదా. ఎవరి భాగ్యంలోనైతే ఉంటుందో వారు బాగా పట్టుకోగలుగుతారు. భాగ్యంలో లేకపోతే ఇక సమాప్తం. విని విననట్లు వదిలేస్తారు. ఇక్కడ ఎవరు చదివిస్తున్నారు? భగవంతుడు. వారి పేరు శివ. శివ్ బాబాయే మనకు స్వర్గరాజ్యాధికారాన్ని ఇస్తారు. మరి ఏ చదువు మంచిది? మీరంటారు, మమ్మల్ని శివ్ బాబా చదివిస్తున్నారు, దాని ద్వారా మాకు ఇరవై ఒక్క జన్మల రాజ్యాధికారం లభిస్తుంది. ఈ విధంగా అర్థం చేయిస్తూ చేయిస్తూ తీసుకువెళ్తారు. కొందరైతే పూర్తిగా అర్థం చేసుకునే కారణంగా అటువంటి సేవను చేయలేరు. బంధనాల సంకెళ్లలో చిక్కుకుని ఉంటారు. ప్రారంభంలో మీరు ఏ విధంగా స్వయాన్ని సంకెళ్ల నుండి విడిపించుకుని వచ్చారు? ఆత్మిక నషాలో ఉన్నట్లుగా ఉండేవారు. ఈ పాత్ర కూడా డ్రామాలో ఉంది కావుననే ఆకర్షణ కలిగింది.
డ్రామాలో బట్టి తయారవ్వాల్సింది. జీవిస్తూనే మరణించారు. కాని కొందరు మాయవైపుకు వెళ్ళిపోయారు. యుద్ధమైతే జరుగుతుంది కదా. మాయ చూస్తుంది, ఫలానా వారు చాలా ధైర్యాన్ని చూపించారు, కావున ఇప్పుడు పక్కాగా ఉన్నారా లేదా అని నేను కూడా ఒక దెబ్బ వేసి చూస్తాను అని. పిల్లలను ఎంతగా సంభాళించేవారు, అన్నీ నేర్పించేవారు. పిల్లలైన మీరు ఆల్బమ్ మొదలైనవి చూస్తారు, కానీ కేవలం చిత్రాలను చూసినంత మాత్రాన అర్థం చేసుకోలేరు. ఏమేమి జరిగేదో ఎవరైనా కూర్చుని అర్థం చేయించాలి. బట్టీలోకి ఎలా వచ్చారు, ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కలా అందులో నుండి ఎలా వెలువడ్డారు. ఉదాహరణకు రూపాయలు ముద్రించేటప్పుడు కూడా కొన్ని పాడైపోతాయి. అలాగే ఇది కూడా ఈశ్వరీయ మెషినరీ. ఈశ్వరుడు కూర్చుని ధర్మస్థాపన చేస్తారు. ఈ విషయం ఎవరికీ తెలియదు. తండ్రిని పిలుస్తారు కూడా, కాని వెర్రివారి వలె ఏం అర్థం చేసుకోరు. ఇదెలా సాధ్యమని అంటారు. మాయారావణుడు పూర్తిగా అలా తయారు చేసేస్తాడు. శివబాబాకు పూజ కూడా చేస్తారు, మళ్ళీ ఇంకొక వైపు వారు సర్వవ్యాపి అని అనేస్తారు. శివబాబా అని అంటారు, మరి వారు సర్వవ్యాపి ఎలా అవుతారు? పూజ చేస్తారు, లింగాన్ని శివ అని అంటారు, కాని వీరిలో శివుడు కూర్చున్నారు అని అనరు. భగవంతుడు రాయి రప్పల్లో ఉన్నారని అంటారు. మరి అంతా భగవంతులే భగవంతులా? భగవంతుల్లో లెక్కలేనంత మంది అయితే ఉండరు కదా. కావున తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు. కల్పకృతం కూడా ఇలా అర్థం చేయించారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఎంతటి మధురమైన వాతావరణాన్ని తయారు చేయాలంటే అందులో ఎవ్వరూ అసంతుష్టులుగా అవ్వకూడదు. తండ్రి సమానంగా విధేయులుగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. స్మృతి బలంతో తమ స్వభావాన్ని మధురంగా మరియు కర్మేంద్రియాలను శాంతంగా చేసుకోవాలి. రెండవ పాయింట్, సదా ఇదే నషాలో ఉండాలి. ఇప్పుడు మేము సంగమయుగ వాసులము, కలియుగ వాసులం కాము. తండ్రి మమ్మల్ని కొత్త విశ్వానికి యజమానులుగా తయారు చేయడానికి చదివిస్తున్నారు. అశుద్ధమైన ఆలోచనలను సమాప్తం చేసేయాలి. వరదానము, అకాల సింహాసనం మరియు హృదయ సింహాసనంపై కూర్చుని సదా శ్రేష్ఠ కర్మలను చేసే కర్మయోగి భవ.
ఈ సమయంలో పిల్లలైన మీ అందరికీ రెండు సింహాసనాలు లభిస్తాయి. ఒకటి అకాల సింహాసనం, రెండు హృదయ సింహాసనం. కానీ అది ఎవరి రాజ్యమో వారే సింహాసనంపై కూర్చోగలరు. అకాల సింహాసనంపై కూర్చున్నప్పుడు స్వరాజ్యాధికారులు మరియు తండ్రి హృదయ సింహాసనంపై కూర్చున్నప్పుడు తండ్రి వారసత్వానికి అధికారులు. ఇందులో రాజ్యభాగ్యమంతా వచ్చేస్తుంది. కర్మయోగి అనగా రెండు సింహాసనాలకు అధికారులు. ఇటువంటి సింహాసనాధికారి ఆత్మ యొక్క ప్రతి కర్మ శ్రేష్టంగా అవుతుంది. ఎందుకంటే అన్ని కర్మేంద్రియాలు లా అండ్ ఆర్డర్లో ఉంటాయి. స్లోగన్: ఎవరైతే సదా స్వమానమనే సీట్పై సెట్ అయి ఉంటారో వారే గుణవంతులు మరియు మహానులు. ఓం శాంతి.